అడవి ప్రాంతంలో జీవ చరాచర రాసులతో సంచరించిన అనకొండ జనజీవనం సాగిస్తున్న అడిగొప్ప గ్రామంలో సంచరించటం విచిత్రంగా ఉంది. శనివారం దుర్గి మండలంలో అడిగొప్పల గ్రామంలో నాగిరెడ్డి పాపిరెడ్డి గడ్డివామి కోష్టలో అనకొండ కనిపించిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు దాన్ని చూడటానికి పరుగులు తీశారు. ప్రజలు అనకొండను చూసి ఆశ్చర్యచకితులయ్యారు.
పాపిరెడ్డి దాన్ని పట్టుకోవడానికి ఇద్దరు యానాది కులస్తులను పిలుచుకుని వచ్చారు. ఆ ఇద్దరు పచ్చగడ్డిలో ఉన్న అనకొండను వెతికి చివరకు పట్టుకున్నారు. అనకొండను చంపవద్దని, దాన్ని అడవిలో వదిలిపెడతామని, లేకపోతే ఫారెస్ట్ అధికారులు వస్తే అప్పగిస్తామని పాపిరెడ్డి తెలిపారు. అనకొండను గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గోతంలో ఉంచారు. మాచర్ల ఫారెస్ట్ అధికారికి అనకొండను అప్పగించినట్లు పాపిరెడ్డి తెలిపారు. ఈ దృశ్యాలను తిలకించండి.
ఒక్కరికి ఆగదా బాయ్, పట్టుకో. ఉండలే, అడ్డంలే. ఆగా బాయ్, నువ్వు అడ్డంలే అబ్బాయి, నువ్వు అడ్డంలే. చూపెట్ట బయట అబ్బాయి, అబ్బాయి చూపెట్టు.
అయ్యో దారం కట్టి.
ఆగా అట్రా నేను
8 అడుగులు ఉంటుంది.
10 అడుగులు ఉంటుందండి.
10 అడుగులు వస్తుంది ఖచ్చితంగా. అది అమ్మో అంత కాడి మీద పొడుగు ఉంటుంది. 18 కాడి సాగుద్ది.
సాగిద్ది అప్పుడు సంపండి మళ్ళీ ఆడేస్తారు దీన్ని, మళ్ళీ
ఫారెస్ట్ పంపి.
రండి రండి.
డబ్బులు వేస్తామండు, మా ఇంట్లో పోతుంది మా చుట్టం.
దూరాగి అది
వెనకటి పైసా పెద్దోడు
ఆయనకి అతడు
పట్టని ఏమైంది పడితే
ఏడ పట్టుకున్నారా?
దొడ్లో, మా దొడ్లో, మా దొడ్డే.
దొడ్లో, అబ్బాయి వెంకటరాజు పెట్టండి పక్కమండి. వామ్మో
ఎంతలా
ఎందుకుంటారా?
వచ్చేవాడు.
భలేవాడు బాబాయ్, ఇది మాత్రం బొసోదులుద్ది. బొసోదులే.
ముందు తలకాయ అట్లా తోకైతే తలకాయ అట్లా. అరే పారా
కట్టు కొస కట్టు.
ఏదైనా కొస పెట్టి కట్టి
ఈ నుంచి పోయింది, ఈ నుంచి పోయింది.
నాగిరెడ్డి పాపిరెడ్డి.
రైట్. దొడ్లో
దొడ్లో మేత పోతుంటే కొడవలతో తీసుకుని పోతుంటే చేతికి తగిలింది. తోక వరకు చేతితో పట్టుకున్నా, చూసేసరికి అగుపడింది. ఇంకా ఏమంటే వదిలేసి కత్త ఒళ్ళు ఎంటికలు ఎక్కడ పొడిచింది చూడండి గబుక్కున. ఇంకా వదిలేసి ఇంకా యువతలకు వచ్చిన కర్ర తీసుకొని కొడదామని ఐడియా చేసా, ఇంకా కొట్టలేక మేలకు ఊరుకున్నా. ఇంకా దీన్ని కొట్టేందుకు అందులో జనవరి ఫస్ట్ ఇది జెండా పండగ అంటుండ్రు, దాంతో ఎందుకులేమని వదిలేసి కాకపోతే యానాదోని పిలిచి అడవిలో వదిలిపెట్టేద్దామని ఐడియాతో పాటు ఇంటికి వచ్చి కర్ర తీసుకొని పోయి యానాదోని తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకు కూడా చెరువు కొంత ఇచ్చాం. ఇప్పుడు
palnadu TV.
మళ్ళీ రేపు పిలిస్తే అమ్మటే రావాలి మాకు, అందుకని చెరువు కొంత ఇచ్చాం.
ఎక్కడ తీసుకెళ్తారు దాన్ని?
దాన్ని ఈ అడవిలో తీసుకుపోతాం, వదిలిపెట్టొస్తాం.
ఎవరు ఫారెస్ట్ వాళ్ళతోనే? మీరు ఒక్కరు వెళ్తారా?
మేము పోయి తీసుకుపోయి వదిలిపెట్టొస్తాం. ఎవరన్నా వాళ్ళు తీసుపెట్టడితే తీసుకుపోమని చెప్పండి.
వాళ్ళే వస్తారా? మీరు చెప్పారా ఏమన్నా?
ఇప్పటికి సందర్భాలు ఏం జరగలేదండి మరి.
మీరు ఏమైనా చెప్పారా?
ఆహా, వెంకటరాయ చెప్పాలి, ఏం చెప్పాలి.
వాళ్ళు రాని.